Hepatitis అనేది సైలెంట్ డిసీజ్. దాన్ని మనం చెప్పుకున్నట్లు చాలా సంవత్సరాల పాటు అది దాని సిమ్టమ్స్ అంటే Jaundice వస్తేనే Hepatitis అనేది కాదు. Jaundice వచ్చేసరికి ఆల్రెడీ చాలా లివర్ డ్యామేజ్ జరిగిపోయి ఉంటాయి. సో ప్రాపర్ స్క్రీనింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అంటే ఎవరైతే రిస్కీ పాపులేషన్ ఉన్నారో మనం ఇందాక మెన్షన్ చేసినట్లు హెల్త్ కేర్ వర్కర్స్ కావచ్చు, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండేవాళ్ళు కావచ్చు, తర్వాత టాటూస్ వేయించుకునే వాళ్ళు కావచ్చు, కొంతమంది అంటే అందరు టాటూస్ వేయించుకునే వాళ్ళు కాదు, ఇట్లాగా రిస్కీ పాపులేషన్ మదర్స్ కావచ్చు, ప్రెగ్నెన్సీ ఉమెన్ అనమాట. సో ఇట్లాంటి వాళ్ళు కనుక ముందుగానే స్క్రీనింగ్ చేయించుకున్నట్లయితే కనుక దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయడం జరుగుతుంది. Jaundice వస్తేనేమో లేకపోతే ఇంకా లివర్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ వస్తేనే మనకి Hepatitis ఉన్నట్లు కాదండి. సో ఈ రిస్కీ పాపులేషన్ అందరికీ అవసరం లేదు, స్క్రీనింగ్ అనేది అందరికీ అవసరం లేదు. సెలెక్టెడ్ పాపులేషన్ ఎవరైతే రిస్కీ గ్రూప్ లో ఉన్నారో వాళ్ళు మాత్రము ఇది ఇట్లాంటి ఒక పరీక్ష చేయించుకున్నట్లయితే కనుక ముందుగానే కాంప్లికేషన్స్ ని ప్రివెంట్ చేయాలి.